పార్లమెంట్ ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. Warangal పార్లమెంటు పరిధిలో మొత్తం ఓటర్లు పద్దెనిమిది లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు గాను పంతొమ్మిది వందల పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక రెండు వందల నలభై ఏడు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించిన పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. ఇక రెండు వందల ఐదు రూట్లు, తొమ్మిది వందల ఎనభై ఒక్క లొకేషన్లు, పంతొమ్మిది వందల పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. రెండు వందల ఆరు సెక్టార్ అధికారులు, పీఓలు రెండు వందల పం రెండు వేల ఒక వంద తొంభై నాలుగు, ఇక ఏపీఓలు రెండు వేల ఒక వంద ఇరవై ఆరు ఓపీఓలు, ఇక నాలుగు వందల ముప్పై నాలుగు ఎన్నికల విధులను నిర్వహిస్తున్నారు. ఇక దీనిపై Warangal డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సతీష్ అందజేస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు సమయం సమీపించింది. మరికొద్ది గంటల్లోనే సార్వత్రిక ఎన్నికలు ప్రారంభం కాబోతున్నాయి. రేపు పదమూడవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఎన్నికలు ప్రారంభం కానున్నటువంటి నేపథ్యంలో పోలింగ్ కేంద్రాలకు అవసరమైనటువంటి సామాగ్రిని పంపించేందుకోసం, డిస్ట్రిబ్యూషన్ చేసేందుకోసం ఏర్పాటు చేసినటువంటి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉన్నాం. మనం Warangal ఎనుమాముల మార్కెట్ వద్ద ఏర్పాటు చేసినటువంటి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉన్నాం. ఇక్కడ సిబ్బంది అందరికీ కూడా ఆ పోలింగ్ కేంద్రాల్లో ఉపయోగించేటువంటి అన్ని సామాగ్రిని ఇక్కడ పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక్కడ సిబ్బంది అంతా కూడా పనిలో నిమగ్నమైనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించినటువంటి పోలింగ్ ప్రాసెస్కు సంబంధించినటువంటి పూర్తి సామాగ్రిని డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నటువంటి సెంటర్ వద్దనే ఉన్నాం. మనం ఇక్కడ వారితో పాటుగా ఉన్న సిబ్బందిని కూడా అడిగి తెలుసుకునే ఉద్యోగులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా జరుగుతుంది ఇక్కడ ప్రాసెస్ అంతా కూడా?
పోలింగ్ అంతా పర్లేదండి, ఇక్కడ అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి. మెటీరియల్ కానీ ఏదైనా కానీ పర్ఫెక్ట్గా ఉందండి. ఇప్పటివరకు అయితే ఏ ప్రాబ్లం రాలేదు.
మనతో పాటు మరికొంతమంది ఉద్యోగులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా ఉంది మీకు డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినటువంటి పరిస్థితి ఎలా ఉన్నాయి? తర్వాత ప్రాసెస్కు సంబంధించినటువంటి నియమ నిబంధనలన్నీ ఎలా చెప్పారు మీకు?
అన్ని పర్ఫెక్ట్గా చెప్పడం జరిగింది. రెండు సార్లు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎంప్లాయీస్ సంబంధించి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా వాళ్ళు అందుబాటులో ఉంటారు. ఒక మా మీద ఒక సెక్టోరియల్ ఆఫీసర్ ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఇమీడియట్ సాల్వ్ చేయడానికి వాళ్ళు ముందున్నారు. మెటీరియల్ కూడా మేము అంత తీసుకోవడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేదు.
మీరు ఎన్ని గంటల వరకు పోలింగ్ కేంద్రాలకు చేరుకోవాలి సార్?
జనరల్గా అయితే కనుక టూ ఓ క్లాక్ వరకు వెళ్తే బాగుండేది సార్. బట్ ఏదేమైనా ఇంతమంది ఉన్నప్పుడు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది లేట్ అవుతుంది సార్. ఆఫ్టర్ లంచ్ బయలుదేరుతాం సార్.
ఎలా ఉన్నాయి అక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద మీకు ఆ సౌకర్యాలు కల్పించారనే విషయం చెప్తున్నారా?
అక్కడ ఇన్ జనరల్గా విలేజ్ సెక్రటరీస్ మొత్తం అక్కడ చూసుకుంటారు సార్. ప్రాబ్లం ఉండదని అనుకుంటున్నాను.
రైట్, ఇది పోలింగ్ సంబంధించినటువంటి ఉద్యోగులు. మేడం చెప్పండి, ఇక్కడ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? పోలింగ్ కేంద్రాలకు ఎన్ని గంటల వరకు వెళ్తారు మీరు?
పోలింగ్ కేంద్రాలకి ఫైవ్ వరకు వెళ్తామండి. ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయండి. అంటే ఇంతకుముందు మాకు ట్రైనింగ్ ఇచ్చారు కదండి, దాంతో పోల్చుకుంటే చాలా బాగున్నాయి. కూలర్స్ అరేంజ్ చేశారు, అంత కూల్గా ఉందండి.
ఇప్పుడు అక్కడ టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా ఎదుర్కోవడానికి, ఓటర్లకు సమస్యలు లేకుండా చేసేందుకోసం మీకు అన్ని శిక్షణ ఎలా ఇచ్చారు?
ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారండి. ఆర్ఓ గారి నెంబర్ తీసుకున్నామండి. అందరికి చాలా, అంటే మేము ఇంతకుముందు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్కి చేసినాం, డ్యూటీ చేసినాం కాబట్టి కొంచెం మాకు ఈజీ ఉందండి. బాగుంటాడు.
ఇది Warangal డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద మనం చూస్తూ ఉన్నాం. సిబ్బంది అంతా కూడా నిమగ్నమైపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూషన్కు సంబంధించినటువంటి సామాగ్రి అంతా కూడా పంపిణీ ప్రాసెస్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ రోజు సాయంత్రం కల్లా కూడా అందరూ పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకొని అక్కడ రేపు జరగబోయే ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభం కాబోయేటువంటి పోలింగ్ సరళిని అంతా కూడా సమీక్షిస్తూ ఆ పోలింగ్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా చర్యలు తీసుకునేందుకోసం అయితే వీళ్ళు ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరోపాటు చెప్పండి, డిస్ట్రిబ్యూషన్ అంతా ప్రాసెస్ నడుస్తూ ఉందా, ఎలా ఉంది?
బాగానే నడుస్తుంది సార్, చాలా బాగుంది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి.
ఎన్ని గంటల వరకు మీరు పోలింగ్ కేంద్రం వరకు చేరుకుంటారు? అక్కడ ఎలా ఏ ప్రాసెస్ అనుసరించబోతున్నారు?
మేము ఇప్పుడు అంటే లంచ్ అవుతుంది. లంచ్ కాగానే కాసేపట్లో ఒక హాఫ్ అన్ అవర్ లోపల ఇక్కడ నుంచి అందరు మూవ్ కావడం జరుగుతుంది. ఇక్కడ త్రీ వరకు ఎక్కువలో ఎక్కువ త్రీ వరకు ఉంటారు. ఇక్కడ త్రీ వరకు త్రీ థర్టీ వరకు అందరూ పోలింగ్ స్టేషన్లలో చేరుకుంటారు సార్. అక్కడ మిగతా బ్యాలెన్స్ వర్క్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత పోలింగ్ అంటే పోలింగ్ అంతా సిద్ధమై ఉంటాం నైట్ అంతా కూడా.
ఇది ఇప్పటి వరకు అయితే మొత్తం పంపిణీకి సంబంధించి ఎలక్షన్కు సంబంధించినటువంటి ప్రాసెస్, ఎన్నికకు సంబంధించినటువంటి మొత్తం సామాగ్రిని కూడా తీసుకున్నాం. పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకొని ఆ సాయంత్రం అక్కడ ఉండేటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పోలింగ్కి అనుకూలంగా మార్చుకొని రేపు ఉదయమే ఎన్నిక సజావుగా సకాలంలో ప్రారంభించేందుకోసం ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాం. అధికారులు కూడా మాకు శిక్షణ ఇచ్చారు. ఓటింగ్ సరళిని పరిశీలించేందుకోసం ఓటింగ్ ప్రక్రియకు సంబంధించినటువంటి అన్ని అంశాలపైన శిక్షణ ఇచ్చారు. దానిలో సాంకేతిక పరమైనటువంటి సమస్యలు తలెత్తినా కూడా వాటిని అధిగమించేందుకు టెక్నీషియన్లను కూడా అందుబాటులోకి తీసుకొస్తారనేటువంటి విషయాన్ని ఇక్కడ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ భిక్షపతితో సతీష్, రాజ్ న్యూస్, Warangal.